అమ్మాయిలు బాగున్నారా? చాలా కాలమైంది మిమ్మల్ని చూసి. ఎలా ఉన్నాయి మీ ఆత్మీయ జీవితాలు, మీ ప్రార్థనా జీవితం?
చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి.
అబ్బా, చాలా సంతోషం. అయితే ఎప్పుడెప్పుడు ఎలా ప్రార్థన చేసుకుంటున్నారు మీరు? అంకిత, నువ్వు చెప్పు ముందు.
నేను ప్రతి ఆదివారం చర్చికి వెళ్తాను కదా అమ్మ, ఇంక మధ్యలో ఎందుకు ప్రార్థన చేసుకోవడం, అది చాలు కదా.
మీటి?
రోజు ప్రార్థన చేసుకోవడం నాకు నచ్చదు మమ్మీ. ఎప్పుడైనా సమస్య వచ్చినప్పుడు మాత్రం చేసుకుంటే చాలు కదా.
జస్టీనా?
నేను కొత్త వస్తువులు కొనుక్కునేటప్పుడు, రోజు బయటికి వెళ్ళేటప్పుడు ప్రార్థన చేసుకుంటా పిన్ని.
శ్రావ్స్, నువ్వు?
నేను రోజు ఉదయం సాయంత్రం ప్రే చేసుకుంటాను.
పెర్సిస్, నువ్వు?
నేను 24 గంటలు దేవుని తలుచుకుంటాను. ఇంకా ప్రార్థన చేయాల్సిన అవసరం ఏంటి పెద్దమ్మ?
గుడ్. ఇప్పుడు ఒక చిన్న ఎక్సర్సైజ్ చేద్దామా? ప్రార్థన అంటే దేవునితో సహవాసము, సంబంధం. మరి దేవునితో ఎలా సహవాసం, సంబంధం కలిగి ఉన్నారో అలా మీరు మీ ఇంట్లో వాళ్ళతో సంబంధం, సహవాసం కలిగి ఉంటే ఎలా ఉంటుందో కొంచెం ప్రాక్టీస్ చేద్దాం ఒక్క వారం రోజులు. అర్థమైందా? అంటే ఉదయం రాత్రి మాత్రమే ప్రార్థన చేసే శ్రావ్య వాళ్ళ ఇంట్లో అమ్మా నాన్నతో కూడా ఉదయం రాత్రి మాత్రమే దేవుడితో ఎటువంటి ప్రార్థన చేస్తుందో అటువంటి మాటలు మాట్లాడాలి. ఓకేనా? చేద్దామా?
హాయ్ మమ్మీ, హాయ్ డాడీ, ఈరోజు నాకు కావాల్సిన అన్ని రెడీ చేశారా? Okay, thank you mummy, thank you daddy. ఈరోజు నాకు కావాల్సినవన్నీ రెడీ చేశారు. Okay, good night.
శ్రావ్య, పిచ్చి పట్టిందా? ఇంక మధ్యలో మాట్లాడేదేం లేదా? అన్ని కావాలి చేయండి, చేసినందుకు thank you, ఇంతేనా?
ఇంకేముంటాయి మమ్మీ?
ఇలా ఉండేదానికి ఇంకెందుకువే నా కూతురికి?
మా, నేను బయటికి వెళ్తున్నా, బాయ్.
ఆగు, పొద్దున్నుంచి ఏం మాట్లాడలేదు, వెళ్ళేటప్పుడు వెళ్ళొస్తా అని చెప్తే సరిపోయిద్దా?
ఇంకేం చెప్పాలి?
నువ్వు నా కూతురివి, నీకు గుర్తుందా?
గుర్తుంది కాబట్టే కదా బయటికి వెళ్తున్నానని చెప్తున్నా.
గుర్తుంటే ఎక్కడికి వెళ్తున్నావో అని నా పర్మిషన్ తీసుకొని వెళ్ళాలి, వెళ్తున్నా అని చెప్పటం కాదు.
సరే సరే.
అబ్బా మీటి, అబ్బా ఊరికే తలుచుకున్నాలే.
ఏమైంది?
అబ్బా మీటి,
మళ్ళీ ఏమైంది?
ఊరికే తలుచుకున్నా. అబ్బా మీటి,
మళ్ళీ ఏమైంది?
ఊరికే తలుచుకున్నా. అబ్బా మీటి, ఊరికే తలుచుకున్నా.
మళ్ళీ ఏమైంది?
తలుచుకోని కూడా తలుచుకోకూడదా? తలుచుకుంటున్నానని సంతోషించాలి నువ్వు.
పని పాట లేకుండా, ఒక పర్పస్ లేకుండా ఊరికనే తలుచుకుంటుంటే తన బుద్ధేసిద్ది. తలుచుకుంటే దానికి ఒక మీనింగ్ ఉండాలి.
అలా అంటావా? సర్లే.
నీతో మాట్లాడాలి.
నిన్న ఒక గంట మాట్లాడారు కదా తాత.
గంట సరిపోద్దా?
ఇంకా ఏముంటాయి తాత మాట్లాడుకోవడానికి?
వారం అంతా నీ అవసరాలు నేను తీర్చట్లేదా? వారం మధ్యలో నీకేమన్నా అవసరం అయితే నువ్వు రావా నా దగ్గరికి? పోనీ అవసరం ఉండదంటే చెప్పు, నేను కూడా ఆ గంటే మాట్లాడతాను, ఆ గంటే అన్నం పెడతాను.
సరే తాత.
మా, నేను వంట చేస్తున్నా.
మీటి వద్దు మీటి, కాలుతుంది. మీటి వింటున్నావా?
అబ్బా మమ్మీ కాలింది.
మా చూడు ఎంత కాలిందో.
పని చేసేటప్పుడు నా మాట వినాలి మీటి. కాలిన తర్వాత వస్తే నేనేం చేస్తాను?
కాలిన తర్వాతే కదా నీ దగ్గరకు వచ్చేది.
కాలిన తర్వాత రారు మిటి. ఆ పని నువ్వు చేస్తావా లేదా అనేది నన్ను అడగాలి. అది నీకు కరెక్టా కాదా నేను చెప్తాను. అప్పుడు అడగకుండా కాలిన తర్వాత వస్తే? వారం రోజులు అయిపోయింది. ఈ వారం రోజులు మంచిగా ప్రార్థనా ఎక్సర్సైజ్ చేసాం. మరి మీ అనుభవాలు వినటానికి నేను చాలా ఇష్టపడుతున్నా.
నేను ప్రార్థన ఎలా చేస్తానో అలానే లేచి మా అమ్మ వాళ్ళని ఉదయం నైట్ పలకరించాను అత్త. వాళ్ళు నన్ను నేను ఫ్యామిలీ కదా అని రాళ్ళ తిట్టారు.
జస్టినా, నిన్ను మీ ఇంట్లో మెచ్చుకొని ఉండుంటారుగా బాగా బయటకు వెళ్తుంటే చెప్తున్నావని.
బయటికి వెళ్తుంటే ఓకే పిన్ని, బయటికి వెళ్ళేటప్పుడు మాత్రం మాట్లాడితే తిట్టుతున్నారు. మిగిలిన టైంలో అవసరం లేదా మాతో అంటున్నారు పిన్ని.
మా అమ్మ అయితే అసలు నువ్వు నా కూతురువేనా అనింది అత్త.
ఊరుకోరు తలుచుకుంటే తిడుతున్నారు పెద్దమ్మ, ఊరుకోరికి ఎందుకు తలుచుకుంటున్నావు అని. పిలిస్తే ఒక పర్పస్ ఉండాలి కదా అని తిట్టింది.
నా అమ్మ తాత నన్ను తిట్టాడు నా అమ్మ, వారంలో గంటే మాట్లాడుతున్నావు, గంటే నీకు తిండి పెడతాను, గంటే నీకు కావాల్సినవి కొనిస్తానని తిడుతున్నాడు.
బంగారు తల్లి, నువ్వు నీ లెసన్ నేర్చుకున్నావు కదా. ఓకే.
దేవుణ్ణి ఓర్పుని తలుచుకోవటం కాదు, దేవునితో సంబంధం ఉండాలని అర్థమైంది.
ఉదయం సాయంత్రమే దేవుడు కాదు, రోజంతా ఆయన నా దేవుడే అని తెలుసుకున్నా.
బయటికి వెళ్ళేటప్పుడు దేవుడి పర్మిషన్ కూడా తీసుకోవాలి.
సమస్య తెచ్చుకోకుండా దేవుడి మాట వినాలని నేర్చుకున్నాను మమ్మీ. అప్పుడు సమస్య రాదని కూడా నేర్చుకున్నా.
దేవుడు కూడా తాతలాగా నీకు ఆదివారమే అన్ని ఇస్తే నేను చచ్చిపోతాను అమ్మ.
ప్రార్థన ఆచారం కాదు, చర్చిలో చేసేది కాదు. ప్రార్థన అంటే సహవాసం, దేవునితో సంబంధం. అర్థమైంది కదా?